Welcome to D99 TV. Mega brothers Nagababu మంత్రి అవ్వడంపై పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ ఎపిసోడ్ పైన తొలిసారి స్పందించిన పవన్ అనేక అంశాలను ప్రస్తావించారు. అల్లు అర్జున్ ను ఒంటరి చేశారని, గోటితో పోయేదానిని గొడ్డలి వరకు తెచ్చుకున్నారని వ్యాఖ్యానించారు. రేవంత్ సినీ ఇండస్ట్రీకి ఇస్తున్న మద్దతును పవన్ ప్రస్తావించారు. రేవంత్ కాబట్టే హీరోను అరెస్టు చేయగలిగారని చెప్పుకొచ్చారు. రెండో రోజే బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సి ఉందన్నారు. తన జిల్లాలో పర్యటనలపైన పవన్ క్లారిటీ ఇచ్చారు. నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకున్నప్పుడు రాజ్యసభ అభ్యర్థుల ఖరారు వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అయితే ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ ఉంటుందనే చర్చ రాజకీయంగా కొనసాగుతోంది. ఇప్పుడు deputy cm pawan kalyan ఈ అంశంపైన ఆసక్తికర అంశాలు వెల్లడించారు. తాను కులం చూసి నేను మనుషులను ఎంచుకోలేదని, కులాలను చూసి పదవులను ఇవ్వడం లేదని చెప్పుకొచ్చారు. తనతో కలిసి పార్టీ కోసం పనిచేసిన వారిని నేను చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుందని చెప్పారు. తన కోసం తనతో పనిచేసిన వాళ్లను గుర్తించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. తాము గతంలోనే నాగబాబుకు రాజ్యసభ ఇవ్వాలని భావించామని వెల్లడించారు. కానీ కొన్ని ప్రాధాన్యతలు, రాజకీయ కారణాలతో రాజ్యసభ పదవిని త్యాగం చేయాల్సి వచ్చిందని పవన్ వివరించారు. నాగబాబుకు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చాకే మంత్రివర్గంలోకి తీసుకోవాలని భావిస్తున్నట్టు చెప్పుకొచ్చారు. జనసేన ఇప్పటికే బలపడుతున్న పార్టీగా అనుకోవాలన్నారు. నాగబాబు విషయంలో అడుగుతారని, జగన్ విషయంలో ఎవరు అడగరని వ్యాఖ్యానించారు. నాగబాబుకు పదవి ఇవ్వడం వారసత్వ రాజకీయం అని అనుకోవడం తప్పని పవన్ పేర్కొన్నారు. పార్టీ కోసం నాగబాబు ఎంతో కాలంగా కష్టపడుతున్నారని పవన్ ప్రశంసించారు. నాగబాబును ఎమ్మెల్సీగా ఎంపిక చేసిన తర్వాత మంత్రిని చేసే విషయం ఆలోచిస్తామని పవన్ తేల్చి చెప్పారు. దీంతో నాగబాబుకు ఇప్పట్లో మంత్రి పదవికి ఛాన్స్ లేదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రస్తుతం నలుగురు వైసీపీ ఎమ్మెల్సీలు తమ పదవులకు రాజీనామా చేశారు. వీటి ఆమోదం పైన మండలి చైర్మన్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా వచ్చే మార్చిలో మరో నలుగురు ప్రస్తుతం సభ్యుల పదవి కాలం ముగియనుంది. ఇప్పుడు రాజీనామా చైర్మన్ ఆమోదించిన ఆ స్థానాన్ని ఉప ఎన్నికలు జరగాల్సి ఉంది. దీంతో కొత్తగానే నాగబాబును ఎమ్మెల్సీగా చేయాలనేది కూటమి నేతల ఆలోచననే తెలుస్తోంది. దీంతో వచ్చే మార్చి తర్వాత నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉందని కూటమి నేతలు అంచనా వేస్తున్నారు.